ఎవరు తెచ్చారో ఎండుకట్టెలు తెచ్చారు, ఎవరు తెచ్చారో అగ్గిపెట్టె తెచ్చారు, ఎవరు ముట్టించారో మంట పెట్టారు. చచ్చిన పాముకి శవ సంస్కారం చేస్తున్నారు భావి పౌరులు. చిన్ని చింత చెట్టు మొదట్లో కూర్చుని చూస్తూ ఉంది. అక్కడ కాలిపోతున్న పాము, ఇక్కడ నేలకు కరుచుకుపోయిన కప్ప. కాలుతున్న పాము పొగ మేడలు మిద్దెలు దాటి పోతూ ఉంది. కప్ప గుడిసెలు చూస్తూ నేలకిలా కరుచుకుపోయింది. కప్ప పాము కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. అమ్మ అనే సామెత చిన్నికి గుర్తుకు వచ్చింది. అక్క తమ్ముడు వెళ్ళి భావి పౌరుల్లో కలిసిపోయారు. ఇక అక్కడ పిల్లలు కాదు, అల్లరుంది. ఒకటే రద్దీ ధ్వని. చిన్నికి లేవబుద్ధి పుట్టలేదు, కదల బుద్ధి కాలేదు. కాళ్ళు ఆరజాపి చింత చెట్టుకు పూర్తిగా ఆనుకుని చేరగిలబడింది. కళ్ళలో పాము పొగ కావురు గమ్మింది. కప్ప కనిపించడం లేదు. లారీ కనబడుతూ ఉంది. ఏడాది క్రితం ఇదే రోడ్డు మీద ఇక్కడే ఆ చెట్టు దగ్గర నుంచి ఈ చెట్టు దగ్గరకు పరిగెత్తుతూ పిల్లలు ఆడుకుంటున్నారు. ఎవరో ఏ మాటలవి అని తిట్టారు, కానీ పిల్లలు ఆట మానలేదు. దూరం నుంచి వచ్చే లారీ తీరా ఇక్కడికి రాకముందే చిన్ని అయితే అటుపోయి చెట్టును ముట్టుకుని ఇటు తిరిగి రాగలదని, చిన్ని గుండె కలదని, చిన్ని ధైర్యవంతురాలని ఉత్సాహపరిచారు. చిన్ని పరిగెత్తుకుంటూ పోయింది. చెట్టును తాకింది. వెనుదిరిగి పరిగెత్తుకుంటూ వస్తుంది. లారీ ఎంత దూరం వచ్చిందో చూసుకోలేదు. పిల్లలు అరిచి గగ్గోలెత్తిపోతున్నారు. లారీ వచ్చేసిందని అరిచారో, చిన్ని లారీ కంటే ముందుగా తిరిగి వచ్చిందని అరిచారో, అది భయమో సంతోషమో చిన్నికి తెలియదు. పెద్ద అరుపు వింది అంతే, మళ్ళీ ఏమీ వినలేదు. చిన్ని కళ్ళు విప్పి చూసేసరికి గొల్లుమంటున్న ఇల్లు నిశ్శబ్దంగా అయింది. అమ్మని నాన్నని చూసేసరికి చిన్నికి ఏడుపు వచ్చింది. తను చావు తప్పి బతికినట్లు, రక్తం బాగా పోయినట్లు విని చనిపోనందుకు ఎందుకో సంతోషించింది చిన్ని. చిన్నికి మెలకు వచ్చిందాకా ఓనరు అక్కడే ఉన్నాడు. స్పృహ వచ్చిన తర్వాత బండెడు బరువు దించినట్లయి గట్టిగా నిట్టూర్చి లారీ తోలించుకుని వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి నాలుగు నెలలు నెలకు వంద రూపాయలు, ఆరు నెలలు చిన్నికి మంచి ఆహారం నష్టపరిహారంగా ఓనరు తనంతట తానే నిర్ణయించుకుని ఇచ్చాడు. ఆ రోజుల్లో చిన్ని నులక మంచంలో స్వర్గ సుఖాలు అనుభవించింది. నిద్రలేస్తే ఎవరో ఒకరు పరిచర్య చేశారు. తన మంచి చెడ్డలు చూశారు. తను తిన్న తర్వాత తిన్నారు. తన వల్ల నెలకు వంద అమ్మా నాన్నలు సంపాదించలేనంత డబ్బు. ఈ డబ్బు చిన్ని ఊపిరి దీపం కొట్టుమిట్టాడుతుంటే కలిగే చీకటి వెలుతురుల కలయికకు ప్రతినిధి. ఈ డబ్బు శవ సమాధిపై పుట్టిన గడ్డి పువ్వు. ఈ డబ్బు మనిషి రక్తం మట్టిలో కలిస్తే ఆ మట్టికి కట్టిన విలువ. ఈ డబ్బు ఉన్నవాడు ఔన్నత్యాన్ని, లేనివాడు అల్పత్వాన్ని ఎత్తి చూపే జెండా.
ఈ డబ్బు లేకపోయినా బిడ్డను ప్రేమించే తల్లిదండ్రులు ఈ డబ్బుతో ఇంకా బాగా ప్రేమించారు. ఈ డబ్బు ఆనందమే కలిగించింది. ఈ డబ్బు సంపాదించింది తనేనని, దీంతో తల్లిదండ్రులకు తనెంతో ఉపకారం చేసినట్లు, రుణం తీర్చుకున్నట్లు చిన్ని భావించింది, తృప్తి పొందింది. బువ్వ తినడం అంటే చిన్ని దృష్టిలో వరి మెతుకుల్లో పప్పుచారు పోసుకు తాగడం. అది తాము తినే కూడులో అతి వాంఛనీయమైన ఆహారం. అంతకుమించి తినడానికి ఏమైనా కూడు ఉంటుందని తెలియదు. బ్రెడ్డు గుడ్డు బువ్వతో సమానమని తెలియదు. బ్రెడ్డు బటరు, బ్రెడ్డు జాము నాలుకకు నాజూకుతనం కలిగిస్తాయని తెలియదు. లారీ ఓనరు బస్తీ నుంచి తెచ్చి ఇచ్చే ఆహారం వల్ల తనెంత అమాయకురాలో చిన్ని తెలుసుకున్నాననుకుంది. బ్రెడ్డు గుడ్డు తింటుంటే నాలుకంతా పూసిన ఉద్యానవనంలాగా వింత వింత రుచులు రంగురంగుల పూలై నోరంతా వికసించాయి. బ్రెడ్డు బటరు తింటుంటే ఇనుప స్తంభం మీద చేయి రాసినట్లుగా, బురదలో కాలు జారినట్లుగా, ఐస్ ఫ్రూట్ చేతిలో జారిపోయినట్లుగా ఒళ్ళంతా మెత్తగా దూదిలాగా అయిపోయినట్లు అనిపించింది. బ్రెడ్డు జాము తింటుంటే పులుపు తీపి మెత్తగా గట్టిగా తగిలి గొంతు గొంతంతా వయ్యారాలు పోయింది. ద్రాక్ష పళ్ళు తెల్ల తోసుకుని మింగితే ఎండపొద్దు బావిలో వేసిన రాయి కనిపిస్తూ పోయినట్లు గొంతులోంచి పేగుల్లోంచి కడుపులో లోపలికి దిగిపోయిందాకా చల్లగా జారిపోయింది. బత్తాయో కమలాపండో నారింజో తొనతో కొలిచి గింజలు తీసి ముత్యాలు మాత్రమే నోట్లో వేసుకుంటే నోరంతా ఊటబావైపోయి గొంతంతా ఎటు చూసిన కమ్మని రుచి. యాపిల్ పండు తోలు తీసి గింజలు తీసి ముక్క నోట్లో వేసుకుంటే మీగడే, నమిలే పని లేదు, కొరికే పని లేదు, పంటితో పని లేదు. నాలుక వేడికి కరిగి గొంతులో దిగిపోవటమే. అరటిపండో పచ్చరటిపండో చక్కెరకేళ్ళో రస్తాల్లో తింటుంటే యుగాల ఆకలి మాయమైపోతుంది. జిలేబీ నోట్లో వేసుకుంటే నోరంతా నీరైపోయి తీపి. మైసూర్ పాక్ నములుతుంటే ప్రతి పన్ను పరమార్థం దర్శించి ఆవులింత. లడ్డు తింటుంటే స్వర్గం పునాదులు కూలిపడ్డట్టు అమృతం. బూందీ నోట్లో వేసుకుంటే నవనాడుల్లోంచి తృప్తి. మునుపు బిస్కెట్లు తినడం పంటికి బలమైన పరిశ్రమ. ఆ మధ్య బిస్కెట్లు నోట్లో వేసుకుంటే ఏమైందో తెలియక దిక్కులు చూసింది చిన్ని. తీపి బిస్కెట్లు, ఉప్పు బిస్కెట్లు, వగరు బిస్కెట్లు, కారం బిస్కెట్లు, ఒకటేమిటి మనిషి దేవుళ్ళ షడ్రుచులు బిస్కెట్లలో ఇమిడ్చినట్లు గుర్తించింది చిన్ని. తను తినగా మిగిలిన వాటిని ఇంట్లో అందరూ తినేవాళ్ళు. నిజానికి చిన్ని కుటుంబంలో ఇటువంటి తిండి తినగలగడం, అలా ఆరు నెలలు తినడం అదృష్టం.
ఇంకోలా జరిగితే ఏమయ్యేది అన్న ప్రసక్తి అలా ఉంచి, రోజు కనీసం కూడైనా వండని తనకు ఇంత మంచి ఆహారం దొరికేలా ఇలా జరగడం వల్ల మేలే కలిగింది. ప్రతిరోజు చిన్ని రోడ్డు మీద లారీ కోసం ఎదురు చూస్తూ నిలబడి లారీ వస్తుంటే ఎగిరి గంతులు వేసి లారీలోంచి ఓనరు డ్రైవరు ఇచ్చిన ఆహార పదార్థాలు తీసుకుని ఇంటికి పోయే చిన్నికి లారీ అదృష్టంలా, ఓనరు దేవుళ్ళ, లారీ రాక అమ్మా నాన్నల ఆదరణలా గోచరించి ఆనందం కలుగుతూ వచ్చింది. ఆరు నెలలు అయిపోయి నుదుటి దెబ్బ నయమయ్యి మాసిపోయిన తర్వాత లారీ వచ్చిన పళ్ళు రాలేదు, ఓనరు నవ్వినా మిఠాయిలు ఇవ్వలేదు. లారీ ఆపి బాగుండా అని వెళ్ళిపోతే దిగులు పుట్టి ప్రతిసారి ఏడ్చింది. క్రమక్రమంగా లారీ ఆపడం కూడా మానేశారు. బ్రెడ్ తిన్న నోటితో గొడ్డుకారం తినాలన్నా, పళ్ళరసం తాగిన గొంతులో పచ్చిపులుసు కానీ పులినీళ్లు కానీ తాగాలన్నా, స్వీట్లు తిన్న నాలుకతో పప్పుచారు కూడు తినాలన్నా మొదట్లో వాంతి వచ్చినట్లుండేది. ఆకలి దేవుడిచ్చిన వరం. క్రమంగా ఆకలి ముందు వాంతి పరారయింది. చిన్ని మళ్ళీ మునపటి తిండికి అలవాటు పడింది. కానీ ఎప్పుడైనా ఈ మధ్య తిన్న తిండి దొరికితే బాగుండునన్న ఆశ పొడసూపుతూ ఉంది.